Hi, hello, I'm Vinay. మాది గుడివాడ. నేను లాస్ట్ 2 మంత్స్ నుంచి సమ్ నర్వ్ ఇష్యూ మీద బాగా ఇబ్బంది పడుతున్నమాట. నేను చాలా హాస్పిటల్స్కి వెళ్ళాను, బట్ నాకేమీ అంత మంచిగా అనిపించలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంఆర్ఐ స్కాన్ ద్వారా నాకు తెలిసింది ఏంటంటే కండ నరానికి ప్రెస్ అయ్యి కొంచెం బాగా ఇబ్బంది పడటం వల్ల నాకు పెయిన్ అది వస్తుంది. సో ఈ Latha మల్టీ స్పెషల్ హాస్పిటల్ గురించి చెప్పింది డాక్టర్ సుజిత్ గారు అని చెప్పి, ఫ్యామిలీ ఫ్రెండ్ లైక్. నాకు సర్జరీ చేసిన డాక్టర్ సోనీలాల్ గారు. డాక్టర్ సోనీలాల్ గారిని కలవంగానే what is what అని చెప్పి ప్రాబ్లం గురించి చెప్పారు. ఫస్ట్ సర్జరీ అవ్వదని అనుకున్నాము. దాని తర్వాత నాకు చాలా కొంచెం సివియర్ అవ్వడంతో సర్జరీ చేయాల్సి వచ్చింది. సర్జరీ చేసిన తర్వాత భయపడ్డాను, లైక్ ఏమైనా అయ్యిద్ది అది అని చెప్పి. Now I'm so happy, చాలా బాగుంది అంత, నో పెయిన్. అండ్ స్టాఫ్ విషయానికి వస్తే నర్సెస్ కానీ అందరూ హాస్పిటాలిటీలో క్లీనింగ్ అండ్ చాలా బాగుంది, సర్వీస్ బాగుంది, అందరూ నర్సెస్ చాలా బాగా ట్రీట్ చేశారు.